హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel thatismahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్, అస్సలు కాదు వనభోజనాల వీడియో అండి. కంటిన్యూ చేస్తే ఈ వ్లాగ్లోనే కంటిన్యూ చేస్తాను, లేదు అంటే ఇంకొక వీడియో పెడతాను అనమాట. ఎందుకనంటే లెంత్ ఎక్కువైపోయింది అనుకోండి, మళ్ళీ ఇంకా ఇబ్బంది కాబట్టి అందుకనే సగం సగం పార్ట్ 1 పార్ట్ 2 లాగా పెడతాను. లేదంటే చూస్తాను ఎలా పెడతానో తెలియదు, కానీ వనభోజనాలకైతే వెళ్తున్నాము, ఫిక్స్ అయిపోయింది అనమాట. పంతులు గారిని కనుక్కొని అన్నీ మాట్లాడుకొని చెయ్యొచ్చు అని చెప్పిన తర్వాత వెళ్తున్నాము. అంటే అందరికీ అడ్డం వచ్చేసింది కాబట్టి ఎవరు పూజలు చేయకూడదు కాబట్టి పూజలు అయితే ఏం చెయ్యట్లేదు. బట్ మనం భోజనాలు చక్కగా చేసేసుకొని తినేసి గేమ్స్ చిన్న చిన్నవన్నీ కూడా ప్లాన్ చేసుకున్నాం, అవన్నీ కూడా చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాం. టైం వచ్చేసి 6:30 అలా అవుతుంది ఈవినింగ్ టైము. ఇప్పుడు మనం ఆ ఊరు వెళ్ళిపోతున్నాం అనమాట. ఒక రోజు ముందే వెళ్తున్నాము. అంటే చిన్న చిన్న వర్క్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చూసుకుందాము అని చెప్పేసి ఒక రోజు ముందే బయలుదేరాం. అంటే ఒక నైట్ ముందే వెళ్తున్నాం, ఒక రోజు కాదు. కొన్ని చిన్న చిన్న అంటే పెరుగు తోడు పెట్టాలి అన్న పాలు ఇవన్నీ ఉంటాయి కదా, చిన్న చిన్నవన్నీ అరేంజ్మెంట్స్ ఉంటాయి కదా, అవన్నీ చేసుకుందాము అని చెప్పేసి కుదిరిన వాళ్ళే వస్తున్నారు, అందరు రావట్లేదు. కుదిరిన వాళ్ళే ఒక రోజు ముందు వస్తున్నారు అన్నమాట, ఒక నైట్ ముందు. రండి ఇద్దండి, పిల్లల్ని అయితే రెడీ చేశాను. వీళ్ళకి మధ్యాహ్నం ఎప్పుడో చెప్పా మనం ఊరు వెళ్తున్నాం ఊరు వెళ్తున్నాం అని చెప్పేసి, ఇంకెప్పుడు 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 అని అడుగుతా ఉన్నారు. సాయంత్రం 6:30 వరకు అలానే ఉంచాను అనమాట. హ్యాపీయా? చెల్లేది తీసుకురాపు, ఆమెను కూడా చూపిద్దాం ఒకసారి, హాయ్ చెప్పింది. పిల్లల్ని అయితే రెడీ చేసేసాను. నేను కూడా కొంచెం రెడీ అవ్వాలి. ఏం లేదు, అంతా రెడీ అయిపోయినట్టే. కొంచెం జడేసుకొని బయలుదేరుతాము. అద్ద వచ్చేసింది. చైత్రాన్ని కూడా రెడీ చేసేసాను. ఇంట్రా హాయ్ చెప్పు చైత్ర. పొట్టు బుడంకాయ నువ్వు కనపడవు. హాయ్ చెప్పు. మరి భోజనాలు చైత్ర తిందంట. రేపు ఒక్కటి తిన్నా కూడా చెవులో నొప్పి వస్తే భోజనం చేయకూడదు. రేపు భోజనాలు మా వరకే, చైత్ర ఒక్కదానికి లేవు. రేపు గారె కానీ పులిహోర కానీ ఏమన్నా అంటుకోవాలి, నీ పని చెప్తా, కాలు రెండు ఎరగొడతా. ఏం తినవుగా? తింటావా? తిన్నంటివే. సరే బాయ్ చెప్పు. మళ్ళీ అక్కడ ఊరు వెళ్ళిన తర్వాత కంటిన్యూ చేస్తా వ్లాగ్. బాయ్. నువ్వు కనపడవే బుడంకాయ. బాయ్ చెప్పు. నువ్వు కూడా రా.
బాయ్.
ఊరు వెళ్ళడానికి పిల్లలిద్దరూ అయితే చాలా వెయిట్ చేస్తున్నారండి. నేనేమి ఇంక చిన్న చిన్న పనులన్నీ కూడా చేసుకోవాలి కదా, ఇంట్లో ఎక్కడెక్కడ సర్దేశాను. నేను ఏ ఊరు వెళ్ళినా కూడా ముందే ఇంట్లో అన్నీ సర్దేసుకొని ఉన్నాను అనుకోండి, మళ్ళీ రిటర్న్ వచ్చిన తర్వాత ఇల్లు చూసుకుంటే నాకు కోపం రాదు. ఎక్కడెక్కడ లేకుండా పిచ్చి పిచ్చిగా ఉన్నాయి అనుకోండి, నాకు నచ్చదనమాట. అందుకని మిగిలిన పనులన్నీ కూడా చేసేసుకొని నేను కూడా జడేసుకొని ఊరైతే బయలుదేరాము. ఫస్ట్ అయితే పిల్లల్ని తీసుకొని ఆటోకి వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ ఏంటంటే ఆ ఊరికి ట్రాన్స్పోర్ట్ సరిగా ఉండదన్నమాట. ఆటోలు ఎప్పుడు దొరుకుతాయో కూడా తెలియదు. ఇంకా ఈ పిల్లల్ని ఇద్దరిని తీసుకొని ఇబ్బంది పడటం ఎందుకు అని చెప్పేసి మా ఆయన్నే అడిగాను, తీసుకెళ్ళి కొంచెం వదిలిపెట్టి రావా అంటే సరేనని చెప్పేసి. అందులోనూ పెద్ద దూరం కూడా ఉండదండి, హార్డ్లీ 15-20 మినిట్స్ పట్టిద్ది అంతే. అందుకని తీసుకెళ్ళి వదిలిపెట్టొచ్చారు. మా ఆయన పొద్దున్నే వస్తానని చెప్పి వెళ్ళిపోయారు, మమ్మల్ని అయితే ఇక్కడ వదిలిపెట్టేశారు. జనరల్గా ఇలాంటివన్నీ కూడా ఈ వనభోజనాలు ఇవన్నీ కూడా మేమేంటంటే చాలా స్పెషల్గా చూస్తాం. ఎందుకంటే అలా ఎందుకు అనుకోవాలంటే రెగ్యులర్గా పొలాలు వెళ్ళే వాళ్ళు కావాలని మనం సంవత్సరం అంతా కష్టపడతాం కదా, ఒక్కరోజు మన కోసం మనం కేటాయించుకోవాలి అని చెప్పేసి ఇలానే వనభోజనాలు లాగే చేసుకుంటారు. వనభోజనాలు కాదు, అలానే వంట చేసేసుకొని తినేస్తూ ఉంటారు, భోజనాలు అవి చేస్తూ ఉంటారు. మేమేందంటే కార్తీక మాసంలో చేసుకోవాలి అని చెప్పేసి చేసుకుంటున్నాం కదా. మేము రెగ్యులర్గా చేసుకోం కాబట్టి మాకు ఇది స్పెషలే, ఒక చిన్న ఫంక్షన్ లాగే మేము ఫీల్ అయిపోతున్నాం అనమాట. అందరం కలుస్తున్నాం, అందరం చేసుకుంటున్నాం, మంచిగానే అనుకుంటున్నాం. బట్ మా ఆయనకి ఏంటంటే ఊళ్ళో చూస్తూనే ఉంటాడు కాబట్టి ఆయనకు అసలు ఏం అనిపించలేదనమాట. అదేం ఫంక్షను, ఫంక్షన్ ఏంటి అని చెప్పేసి అంటా ఉన్నాడు. అంటే పొలాలు వెళ్ళే వాళ్ళకైతే రెగ్యులర్గా జరుగుతూనే ఉంటుంది కాబట్టి వాళ్ళకి పెద్ద పట్టించుకోరండి. మేము అసలు పొలాలు వెళ్ళం కాబట్టి మాకు తెలియదు కాబట్టి మాకేంటంటే కొంచెం స్పెషల్గానే ఉంటాయి ఇలాంటివి చేసుకునేటప్పుడు. ఎవరి ఆలోచన వాళ్ళు, ఎవరి ఒపీనియన్ వాళ్ళ దబ్బ మనం అసలు ఏమీ చేయలేము, మన పని మనం చేసుకుంటా వెళ్ళిపోవడమే. తర్వాత ఇక్కడ ఏం నడుస్తుందంటే వచ్చిన తర్వాత మాకైతే టీ పెట్టించారు. మీ అందరికీ తెలుసు కదా టీలు కాఫీలు నేను తాగనని, కానీ ఇలా బయటకు వచ్చినప్పుడు అందరూ తాగుతుంటే మాత్రం నాకు కూడా తాగాలనిపిస్తుంది. అలా నేను కూడా తాగాను. మా చిన్నత్త, మా అక్క, మా మామయ్య, మామయ్య వాళ్ళ అబ్బాయి చందు అందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. ఏం నడుస్తుందంటే ఇక్కడ మామయ్య నువ్వు ఎంతమందిని పిలిచావో ముందే చెప్పు అంటే మేము అనుకున్నాం ఫ్యామిలీ మెంబర్స్ వరకే, అక్క చెల్లెళ్ళు అన్నతమ్ముల వరకే అనుకున్నాం. బట్ అంతవరకే వెళ్ళలేం కదా, పొలాల్లో పనులు చేసే వాళ్ళు ఉంటారు, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటారు, అలా మాట్లాడుకొని పిలుస్తూ ఉంటారు. కాబట్టి నేను ముందే చెప్తున్నా, మామయ్య నువ్వు ఎంతమందిని పిలిచావో చెప్పు, మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కువ మంది వస్తే ఇబ్బంది పడతాం. అంటే ఒక నంబర్ అని తెలిసిన తర్వాత ఇంతమంది వస్తున్నారు అనుకున్న తర్వాత అంతవరకు భోజనాలు మనం ప్రిపేర్ చేసుకుంటాం కదా. మనకు ఒక నంబర్ ఫిక్స్ అయిపోతే ఇంతమంది వస్తారు అని అనుకుంటే అంతవరకు మనం భోజనాలు చేసేసుకుంటాం. కానీ లాస్ట్ మినిట్లో నువ్వు కనిపించిన వాళ్ళందరినీ తీసుకురావద్దని చెప్పట్లేదండి, ఒకవేళ ఎంతమంది ఉంటారో చెప్తే దాన్ని బట్టి వంట చేసుకుంటాం కదా అని చెప్పి అక్కడ డిస్కషన్స్ అనమాట. లేదు లేదు ఎక్కువ మంది ఏమవరు, ఒక 40-50 మెంబర్స్ అవుతారు, అంతకు మించి ఏం అవ్వరు అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఎందుకంటే మా ఎంగేజ్మెంట్ టైంకి మాకు బాగా ఎక్స్పీరియన్స్ అయింది ఈ ఊరు వాళ్ళతో, అందుకని చెప్పేసి ముందే క్లారిటీగా అడుగుతున్నాను అనమాట. చెప్పు ఎంతమంది వస్తారో చెప్పు అని అంటే ఇంకా మా మామయ్య కూడా నవ్వేసుకొని లేదు ఎక్కువ మంది ఏమీ రాదు, అందరం కలిపి ఒక 40-50 మెంబర్స్ అవుతాము అని చెప్పేసి చెప్పారు. మనం చేసిన వంట ఎక్కువైనా పర్లేదు కానీ వచ్చిన వాళ్ళకి అన్నం లేదు అని చెప్పి మాత్రం పంపించకూడదండి. అందుకనే ముందే అడుగుతున్నాను అంత క్లారిటీగా. ఎక్కువ మంది తక్కువ మంది పిలవద్దు, రావద్దు, చెయ్యొద్దు అని అయితే అస్సలు కాదు. మనం వచ్చిన వాళ్ళకి భోజనం కడుపు నిండా పెట్టి పంపించాలి అనేది మాత్రమే నా ఆలోచన అండి. అందుకనే ఎంతమంది అని అడిగాను అంతే. తర్వాత పనులన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి అవుతూ ఉన్నాయండి. మా మామయ్యకి ఈ మధ్యనే మనవడు పుట్టాడు. వాడి పేరు చాలా పెద్ద పేరు పెట్టారండి, నాకు గుర్తులేదు. అక్కడికి అడిగి మరీ కనుక్కున్నా ఏం పేరు ఏం పేరు అని ఒక 2-3 సార్లు అడిగాను కానీ నాకు అస్సలు గుర్తులేదండి. చాలా పెద్ద పేరు చెప్పారు. నాకు షార్ట్ కట్లో ఏం గుర్తుపెట్టుకున్నానంటే గంగా, సాయి గంగాధర్ అని మాత్రం లాస్ట్లో ఉండింది. ఇంకా షార్ట్ కట్లో గంగా అని మాత్రం గుర్తుపెట్టుకున్నాను అనమాట. సాయి అంటే ఆల్రెడీ వాళ్ళ ఇంట్లో ఇంకో బుడ్డోడు ఉన్నాడు, వాడి పేరు సాయియే. ఇక అందరికీ ఒకటేనేమో వస్తుంది అని చెప్పేసి గంగా అని గుర్తుపెట్టుకున్నాను. పెద్ద పేరండి, అసలు గుర్తులేదు. ఆ తర్వాత ఇంకా కట్టెల పొయ్యి మీద మా అత్త అయితే రేపటికి పెరుగు కోసం పాలైతే కాస్తుంది. నేను కూడా పొయ్యి దగ్గరే కూర్చొని మా అత్తతో కొంతసేపు ముచ్చట్లు పెట్టాను అనమాట. నేను ముందు రోజే వెళ్ళాను కదా, అన్ని చోట్లకి అన్నిసార్లు వెళ్ళలేనండి. మనం వెళ్తే మనకు ఒక వాల్యూ ఉంటుంది. మన ఫంక్షన్ ఇది అనుకున్నప్పుడు మాత్రమే మనం టక్కున వెళ్ళాలన్నా కూడా అది ఎంత దూరమైనా, పక్కనే అయినా దూరమైనా మనకి వెళ్ళాలన్న ఆలోచన ఉంటేనే మనకి వెళ్తే మనకంటూ ఒక వాల్యూ ఉంటుంది అని అనుకున్నప్పుడు మాత్రమే మనం కూడా వెళ్ళగలం అనమాట. అంటే పట్టించుకోరు వెళ్ళినా కూడా, మనం వెళ్ళంగానే ఎటోళ్ళు అటు వెళ్ళిపోతారు, మినిమం పలకరించరు అనుకున్న ఇళ్ళకి తొందరగా వెళ్ళాలని అనిపించదు కదా. ఇది నేను చిన్నప్పటి నుంచి చూస్తున్న ఊరండి. మా మేనత్త చిన్నత్త అనమాట, మా నాన్న వాళ్ళ చిన్న చెల్లి, మంచిగా రిసీవ్ చేసుకుంటారు చిన్నప్పటి నుంచి కూడా. అందులో మేము అక్క చెల్లెలు అందరం కావాలని చేసుకున్న ఫంక్షన్ కాబట్టి నేను కూడా ఇంకా ముందు రోజే వెళ్ళానమాట. పనులన్నీ కూడా అవుతా ఉన్నాయి ఒకదాని తర్వాత ఒకటి. మాకు ఎప్పుడు సమ్మర్ హాలిడేస్ ఇచ్చినా కూడా మా హాలిడే స్పాట్ ఏదైనా ఉంది అంటే ఈ ఊరేనండి. టక్కున వచ్చేసేవాళ్ళం. ఈ ఊరు పొలాలంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఒక 2-3 వీడియోస్లో చూపించాను. బట్ మీకు రేపు కూడా మన వనభోజనాలు అవన్నీ కూడా మేము కావాలని తోటలోనే ప్లాన్ చేసుకున్నాం. వంటలు అవన్నీ కూడా మనం అక్కడే ప్రిపేర్ చేసుకొని వనభోజనాలు కూడా అక్కడే చేస్తాం అనమాట. మామయ్య వాళ్ళు ఇంటి దగ్గర చేసుకొని వెళ్దామని అన్నారు కానీ వద్దు, మనం అక్కడే వంట చేసుకొని అక్కడే తిందాము బాగుంటుంది అని చెప్పేసి అక్కడికి వెళ్ళి పనులన్నీ కూడా చేసేసుకున్నాం. ఆ వీడియో నెక్స్ట్ వీడియో అంటే లెంత్ ఎక్కువైపోతుందండి, నెక్స్ట్ నేను వీడియోలో షేర్ చేస్తాను. మనం ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి అని చెప్పేసి మంట ఎక్కువ పెట్టేసి పాలు కాసామనుకోండి తొందరగా పొంగుతాయి కానీ అంత రుచి ఉండదు. సన్న సెగ మీద ఇప్పుడు మనం సిమ్లో ఎలా కాస్తామండి అలా సన్న సెగ మీద కాసామనుకోండి లోపల లోపల మరుగుతాయి, పెరుగు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి మా అత్త సన్న సెగ పెట్టి చాలాసేపు పొయ్యి దగ్గరే ఉండి కాసిందనమాట. అయితే వంట చేయడానికి డేషాలు కావాలి కదండి. ఆ డేషాలు మనం బయట రెంట్కి తెచ్చుకుందాము అని చెప్పేసి అనుకున్నారు ఫస్ట్. కానీ మా అత్త ఏం చెప్పిందంటే రెంట్కి ఎందుకు, మనకి ఇంట్లోనే ఉన్నాయి చాలా డేషాలు, వాటిని మనం వాడుకోవచ్చు అని చెప్పేసి చెప్పింది. అంటే ఎక్కువ మందికి ఏం చెయ్యట్లేదు కదా, నాకు తెలిసి మహా అయితే ఒక 50 మెంబర్స్ ఉంటారేమో, అంతకు మించి కూడా ఉండరు. దానికోసం మనం బయట రెంట్కి తెచ్చుకొని మరీ చేయాల్సిన అవసరం లేదు, సరిపోతాయి. అంత పెద్ద పెద్ద డేషాలు అయితే ఇంట్లో ఉండవు కానీ మినిమం ఒక 100 మెంబర్స్ వరకు మనం వంట చేయగలిగే డేషాలు అయితే ఇంట్లోనే ఉంటాయి. అందుకని చెప్పేసి మా అత్త వద్దు రెంట్కి ఎందుకు, ఇంట్లో ఉన్నాయి కదా ఇవే వాడుకుందాము అని చెప్పేసి పైన డేషాలన్నీ కూడా చందుతో తీయించిందండి. ఇంకా వాటన్నింటినీ కూడా నీట్గా వాష్ చేస్తున్నాము. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం చిన్న చిన్నగా మనీ సేవ్ చేసుకొని మా అత్త డేషాలన్నీ కూడా కొన్ని పక్కన పెట్టుకుందనమాట. ఫ్యూచర్లో వాడుకోవచ్చు, ఉంటాయి, దేనికైనా యూజ్ అవుతాయి అని చెప్పేసి. అలా అత్త దగ్గర చాలా సామాను ఉంది, చాలా డేషాలు ఉన్నాయి అనమాట. ఇంకా అంటే అత్తకు కూడా ఒక అబ్బాయి ఒక అమ్మాయి, అమ్మాయికి అబ్బాయికి ఇంకా వాళ్ళిద్దరికి దిగులు లేకుండా ఇచ్చేసింది అనమాట సామాన్ అన్నీ కూడా. తర్వాత పూర్ణాల కోసం పప్పు అండి, పచ్చిశనగపప్పు నీట్గా వాష్ చేసేసి వీటిని కూడా నానబెట్టేసుకుంటున్నాం. నానబెడితే తొందరగా ఉడుకుతాయి అనమాట, మనకి ఎక్కువ టైం తీసుకోదు ఉడకడానికి. అందుకని చెప్పేసి ముందు రోజు నైటే వీటిని కూడా నానబెట్టేసాము. ఇంకా మినప్పప్పు గారెల కోసం మినపప్పు నానబెట్టేసాము వాష్ చేసేసి నీట్గా. తర్వాత బియ్యం పాల తాలికలు చేస్తారు కదా, మేము స్వీట్ ఏదైనా చేయాలి కదా, పాయసం కానీ పాల తాకలు కానీ లేదంటే పొంగల్ కానీ చేయాలి. మనం పొంగల్ పెట్టట్లేదండి, అందరికీ సోతకాలు వచ్చేసినాయి, పూజ అనేది అసలు చెయ్యట్లేదు కాబట్టి పొంగల్ పెట్టకూడదు. సగ్గుబియ్యం రెగ్యులర్గా ఇంట్లో కూడా మనం చేసుకుంటూనే ఉంటాం కాబట్టి పాల తాలికలు అయితే బాగుంటుందని పాల తాలికల కోసం బియ్యం నానబెట్టేశాము. తర్వాత చందు చూడండి, అటు నుంచి వాళ్ళ ఆవిడ వెళ్తుంటే ఎలా గిచ్చుతున్నాడో, నేను మీకు అర్థమైద్ది అని చెప్పేసి ఒక 3-4 టైమ్స్ రిపీట్ చేసి మరీ పెట్టాను. వాడికి అలవాటు అనమాట. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నారు అనుకోండి, వాళ్ళ వైఫ్ని మాత్రమే గిచ్చుతాడు అని చెప్పేసి అనుకుంటారు. చందు అంటే అత్త వాళ్ళ అబ్బాయి అండి. వాడికి చిన్నప్పటి నుంచి కూడా ఒక అలవాటు ఉంది, పక్కన ఎవరుంటే వాళ్ళని ఇలా హ్యాండ్ మీద గిచ్చుతూ ఉంటాడనమాట. వాళ్ళ అమ్మని అలా గిచ్చేవాడు, తర్వాత వాళ్ళ నాన్నని కూడా గిచ్చుతాడు, తర్వాత వాళ్ళ అక్క, అందరినీ ఇలా గిచ్చుకుంటూ ఉంటాడు. వైఫ్ వచ్చినప్పటి నుంచి ఆ పిల్లని అయితే అసలు గిచ్చుతూ ఉంటాడనమాట. నేను అడుగుతాను అమ్మాయిని, అమ్మాయి గిచ్చి గిచ్చి చెయ్యంత వాసిపోయిద్దేమో అంటే అంత గట్టిగా ఏమి గిచ్చడక్క అని చెప్పేసి అంటా ఉంటుంది. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే కొడుకు పుట్టిన తర్వాత కొడుకును కూడా అలానే గిచ్చుతున్నాడు. అరే ఇంకా అలవాటు పోదా అని చెప్పేసి మేము నవ్వుకుంటూ ఉంటాం అనమాట. ఒక్కొక్కరికి ఒక్కో అలవాటు అండి. వాడికి పక్కన కూర్చున్న వాళ్ళని గిచ్చడం అంటే ఇష్టం అనమాట. అది ఒక అలవాటులాగా పెట్టేసుకున్నాడు. మేము అడుగుతూ ఉంటాం, అరే ఇంకా మానలేదా నువ్వు గిచ్చుతానే ఉన్నావా అని చెప్పేసి అంటూ ఉంటాం. ఏమైతే గిచ్చితే ఏం కాదు, నేను చిన్నగానే గిచ్చుతా అని చెప్పేసి అంటూ ఉంటాడు. మాకు మంచి ఎంటర్టైనర్ అండి, కులిపోయిన జోకులు వేసుకుంటూ నవ్వుకుంటూ ఉంటాం అనమాట. చాలా ఫ్రీగా ఉంటాము. ఆ తర్వాత ఇక్కడ ఏం నడుస్తుందంటే రేపు వంటలు ఏమేం చేయాలి అని చెప్పేసి డిస్కస్ చేసుకుంటూ ఉన్నాం. అంటే తెచ్చిన కూరగాయలను చూస్తే ఒక ఐడియా ఉంటుంది. ఫస్ట్ ఏమేం కావాలి అని చెప్పేసి అనుకుని కూరగాయలు తెచ్చుకుంటాం కదా, అవన్నీ కూడా సర్దుతుంటే ఇంకా మామయ్య చూసి ఏమేం చేయాలనుకుంటున్నారు ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు. ఆయనకు అన్నీ తెలుసు, మళ్ళీ కావాలని అడుగుతాడనమాట, కూర్చోబెట్టి వీళ్ళు చెప్తారా లేదా అని చెప్పేసి. ఇంకా అక్క కూడా అన్నీ చెప్పేసింది, ఇలా చేద్దాం అనుకుంటున్నాము, ఇలా చేద్దాం అనుకుంటున్నాము అని చెప్పేసి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసింది. ఆ తర్వాత రేపటికి అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా కావాలి కదా మనకి, వాటిని కూడా రెడీ చేసుకుంటున్నాం అనమాట. నీట్గా వాష్ చేసి అల్లం చిన్నులపాయ పేస్ట్ కూడా రెడీ చేసుకొని పెట్టుకున్నాము.
చెప్పు చెప్పాడు చెప్పు. అరే ఆయన బెటరా, నన్ను రోజు చూస్తారు వాళ్ళు. మామేం పెట్టు ప్లీజ్.
నేను సపరేసుకునేరా.
కాదు, please like, share and subscribe.
This is Mahalakshmi. This is Mahalakshmi.
This is కాదు, that is Mahalakshmi అని చెప్పు.
That is Mahalakshmi.
పెద్ద చెప్పు, ఇంకోసారి చెప్పు.
That is నోట్లో పొందని మాట రావట్లా.
నువ్వు చెప్పురా. అమ్మాయి చెప్పింది, నువ్వు చెప్పు.
అమ్మాయి అట్టా చెప్పింది, అమ్మాయికి వచ్చుగా. నువ్వు చెప్పు.
చెప్పు.
Please like, share and subscribe అని చూసి చెప్పు.
Peace peace.
అవి కూడా పార్టీ. అమ్మా చెప్పు మామయ్య. Please like, share and subscribe.
That is Mahalakshmi.
That is అందరూ బాయ్ చెప్పండి.
టేప్ అవుతుంది అదే.
బాయ్. ఇటు చూపిరా.
బాయ్.
హాయ్ హాయ్ చెప్పు, బాయ్ చెప్పు. అన్ని బాయ్ చెప్పు. స్వాతి బాయ్ చెప్పు. బాయ్.
బాయ్ చెప్పరా అమ్మ అందరూ.
తీసేయలేరా?
రేపొద్దునకి కావాల్సినవి అన్నీ కూడా ముందు రోజే రెడీ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఒకరోజు ముందే వచ్చాము అని చెప్పాను కదా. గారెల కోసం పప్పు నానబోసాము. తర్వాత పూర్ణాలు చేయడానికి పచ్చిశనగపప్పు వాటిని నానబెట్టేసాము. తర్వాత బియ్యం కూడా కడిగి నానబెట్టాము. అవి దేనికి అంటే పాలు తాకల కోసం అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాము. ఇలాంటి చిన్న చిన్న పనులు చేయడానికి ఉంటుంది కదా అని చెప్పేసి ముందే వచ్చాము. తర్వాత రేపు అన్నం కూర వండడానికి అవన్నీ చేసుకోవడానికి డేషాలు అవి కావాలి కదా, ఆ డేషాలు అన్నీ కూడా కడిగేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇందుకే వచ్చామన్నమాట. ఇంకా పొద్దున్న పొద్దున్నే 3ంటికి అలా నిద్రలేస్తే కానీ మనం చేయాలనుకున్న వంటలు అన్నీ కూడా టైంకి రెడీ చేసుకోగలం. అందుకని ఎర్లీగా పడుకుంటున్నాము. పొద్దున్న పొద్దున్నే నిద్ర లేవాలి. ఇవాళకి ఇంతే అండి. ఈ వీడియో మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. రేపటి వీడియోలో పొద్దున పొద్దున్నే లేచి పనులన్నీ కూడా ఎలా చేసుకున్నాము అనేది నెక్స్ట్ వీడియోలో నాకు తెలిసి ఇంకా ఒక్క పార్ట్లోనే అన్నీ కవర్ చేయడానికి చూస్తానండి. అంటే ఇంకా వీడియోని బట్టి అనమాట. మీకు కూడా బోర్ కొట్టదు కదా, అందుకని చెప్పేసి ఫాస్ట్గా లాగిచ్చేస్తాను. లేదు అంటే వీడియోని బట్టి 1-2 పార్ట్స్ లాగా డివైడ్ చేసి పెడతాను. ఇంతే అండి, మళ్ళీ కలుస్తా. బాయ్.